Jaswikas creative channel. ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో భాగంగా ఎలక్షన్స్ యొక్క హడావుడి నుంచి బయట బయటకు వచ్చినటువంటి తర్వాత మార్కాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే ఇన్ఛార్జి kandhula narayanareddy గారు, మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత మార్కాపురం యొక్క తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి kandhula narayanareddy గారు ఈ మధ్యకాలంలో ముమ్మర పర్యటన చేస్తూ ప్రజలతో మమేకమయ్యి ఎలక్షన్ టెన్షన్లో ఉండి ఆ మూడు నుంచి ఇప్పుడు బయటకు వచ్చి ఈ యొక్క నియోజకవర్గ ప్రజలతో ముచ్చటించారు. వాళ్ళతో కలిసి చాయ్ తాగి రిలాక్స్ అయ్యి తమ యొక్క భావాలను పంచుకున్నారు. ఆయన ఆయన యొక్క ముఖంలో చూసినట్లయితే ఎంతో ఆనందం వెలువెత్తున్నట్టుగా కనిపించింది. ఎంతో ఆనందంతో ఉత్సాహంతో ప్రజలతో గడిపారు. ఆయన గడిపినటువంటి విజువల్స్ కొన్ని పిక్స్ ఈ యొక్క వీడియోలో చూద్దాం. మార్కాపురం నియోజకవర్గమైన పొదిల్లో ఆ యొక్క బస్టాండ్ సెంటర్లో చేసినటువంటి kandhula narayanareddy గారు అక్కడ ఉన్నటువంటి ప్రజలతో మమేకమయ్యి కొంతసేపు సంభాషించారు. ఎలక్షన్ జరిగిన తర్వాత కొంచెం రిలాక్స్డ్గా ఉన్నటువంటి kandhula narayanareddy గారు కొంచెం రిలాక్స్డ్గా ప్రజలతోటి ముచ్చటించారు. ఎలక్షన్స్ జరిగినటువంటి యొక్క ఓటింగ్ జరిగినటువంటి యొక్క సరళి ఎలా ఉంది, ఎట్లా జరిగింది, నియోజకవర్గంలో ప్రజల యొక్క ఒపీనియన్ ఏంటి అన్నీ యొక్క ప్రజలతోటి చర్చించినట్టు సమాచారం. తర్వాత నందిపాలెం దగ్గర జరిగినటువంటి kandhula narayanareddy యొక్క కొడుకు యొక్క కారు అద్దాలు పగలగొట్టినటువంటి విషయంలో కూడా కొంచెం ఎలా జరిగింది దాని గురించి కూడా కొంచెం తెలుసుకోవడం జరిగింది. దాని గురించి తగు చర్య తీసుకుందామన్నట్లు కూడా తెలిపారు. తర్వాత నియోజకవర్గ ప్రజలతో కలిసినటువంటి నారాయణ రెడ్డి ప్రజలు చాలా ఎంతో ఉత్సాహంతో నారాయణ రెడ్డి సార్ దగ్గరకు వచ్చి కొంచెం మాట్లాడి తమ యొక్క ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. వాళ్ళ యొక్క ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఎందుకంటే ఎక్కడ సర్వే ఫలితాలు చూసినా కూటమికి మంచి పాజిటివ్ రెస్పాన్స్ రావడంతో వారికి కూడా మంచి ధీమా వ్యక్తం అయింది. ఆ ధీమానే వాళ్ళు సార్ తప్పనిసరిగా మనము అధికారంలోకి రాబోతున్నాము అని వాళ్ళ యొక్క ఆనందాన్ని kandhula narayanareddy గారితో పంచుకోవడం జరిగింది. ఆయన కూడా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. అదేవిధంగా కొంతమంది సారుతోటి kandhula narayanareddy గారితో తమ యొక్క సంతోషాన్ని వ్యక్తపరిచారు. మరియు కొంతమంది ఆత్మీయతతోటి అతనితో వచ్చి కొంచెం సెల్ఫీలు మరియు అతనితో వాళ్ళ యొక్క సంతోషాన్ని పంచుకొని హ్యాపీగా గడిపారు. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.